హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ జొన్న రొట్టె తయారీ చూద్దామండి. ముందుగా త్రీ కప్స్ వాటర్ తీసుకొని వేడి చేసుకోవాలండి. వేడి చేసుకొని దాంట్లో ఫోర్ కప్స్ జొన్న పిండి వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. స్టవ్ మీద ఉండి పెట్టేసి కలుపుకోవాలండి. పప్పు గుత్తితో కానీ అలా కట్టె చెంచా లెక్క ఏదైనా ఉన్నా కానీ కలుపుకోవాలండి. వేరే వాటితో కలుపుకుంటే వంకర పోతుంది. మంచిగా కలపటం రాదండి. పప్పు గుత్తితో అయితే మంచి కలపటం వస్తుంది. అందువల్ల పప్పు గుత్తితో కలిపింది మమ్మీ. మంచిగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుతూనే ఉండాలి. మంచిగా కలిపిన తర్వాత స్టవ్ కొద్దిగా ఆఫ్ చేసేసి మంచి ఇంకా కలపాలండి. ఉండ లేకుండా ఎక్కడైనా పిండి కలవకపోయినా కానీ మంచిగా కలుపుకోవాలి. అలా కలిపేసుకొని మొత్తం స్టవ్ మీద నుంచి దించేసుకోవాలండి. కొంచెం దీ దీన్ని మొత్తం పిండి మొత్తం తీసేసుకోవాలి. టేస్ట్లో బాగుంటుందండి జొన్న రొట్టె. ఇలా మొత్తం కలిపేసుకొని మనకు కావాల్సినంత జొన్న రొట్టెకు కావాల్సినంత ముద్ద తీసుకోవాలండి. వేడిగా ఉంటుంది, చూసుకొని జాగ్రత్తగా కొద్ది కొద్దిగా తీసుకోవాలండి. జొన్న రొట్టెకి కావాల్సినంత పిండి తీసుకొని ఒక ప్లేట్లో మొత్తం నీళ్లు పోసుకుంటూ కొద్ది కొద్దిగా చల్లుకుంటూ ఆట పిండి మొత్తం పిసుక్కోవాలండి. అలా మొత్తం పే మొత్తం స్మూత్గా అయ్యే వరకు అలా పిండి మొత్తం పిసకాలండి. అలా టేస్ట్ కూడా బాగుంటుంది. స్మూత్ వచ్చిందంటే చప్ అది రొట్టె కూడా మంచిగా అవుతుందండి, లేకపోతే విరుగుతూ ఉంటుంది. వాటర్ కొద్దిగా చిలుక్కు వేసుకుంటూ పిండి మొత్తం పిసికేసుకొని చపాతి జొన్న రొట్టెకి ఒత్తుకో ఒత్తుకోవాలండి. అలా స్మూత్గా చేసుకొని ఒత్తేసుకోవాలి. మనం చపాతీ పీట ఉంటుంది కదండి, చపాతీ పీట మీద అలా వేసి కొన్ని వాటర్ కూడా నూనె వేసి అలా చేత్తో అలా చేస్తూ ఉండాలండి. మంచిగా ఉంటుందండి. షుగర్ పేషెంట్లకి మనకైనా మంచిదేనండి. హెల్త్ విధంగా అయితే జొన్న రొట్టె అంటే టేస్ట్లో కూడా బాగుంటుంది. కానీ ఓపిక ఉండాలి, కానీ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఊర్లో వెళ్ళాము కాబట్టి మా మమ్మీ చేసి పెట్టింది. మంచిగా చేస్తే టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇది దీంట్లో కాంబినేషన్ తోటకూర మంచిగా తినొచ్చండి, టేస్ట్లో బాగుంటుంది. మా మమ్మీ చేయమంటే కట్టెల పొయ్యి మీద చేయమంటే బాగుంటుందిగా, చాలా రోజుల తర్వాత వెళ్ళాము, టేస్ట్ అలా కట్టెల పొయ్యి మీద బాగుంటుంది మమ్మీ అంటే చేసి పెట్టిందండి. మీరు కూడా ట్రై చేయండి. హెల్త్కి కూడా హెల్త్ విధంగా కూడా బాగుంటుందండి. మీకు కూడా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.